Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో గోవా నుంచి గోకర్ణ గోకర్ణం వెళ్తున్నాము. ఇది ఎర్లీ మార్నింగ్ డ్రైవింగ్ చేస్తున్నాము. చూడండి గోకర్ణం వెల్ దారిలో ఎలా ఉందో. హైవేకి వచ్చాము. ఫ్లవర్స్, చెట్లు, హోటల్కి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసాము. పేరు వచ్చేసరికి మసాలా దోశ, పన్నీర్ దోశ అలా తీసుకొని బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ జర్నీ
సెవెన్ ఎయిట్ చేసిర్రా?
ఎయిట్ని సెవెన్ చేయాలి.
స్టార్ట్ చేసాము. చే కొండల పైన చెట్లు చూడండి. లోపలికి వెళ్తుంటే కొండని ఇలా పే రూట్ పే చేశారు.
డాడీ కేవ్ బాగుంది చూడు.
చాలా బాగా అనిపించింది అందులో నుంచి వెళ్తుంటే. ఇంకో కొండని కూడా ఇలా రోడ్ వే చేశారు చూడండి.
మరి కేసీఆర్ గారు మొత్తం కొండ తోవకుండా ఇట్లాంటి వెరైటీ పెడితే బాగుంది.
ఇలా లోపల నుంచి వెళ్తుంటే చాలా బాగా అనిపిస్తుంది.
అవు.
మొత్తం కొండ కొండనే లేపడేసి
ఆడ అమ్ముకుండు.
ఫస్ట్ చిన్నగా ఉంది కానీ సెకండ్ చాలా పెద్దగా ఉంది.
తింటే కొండనైనా కరిగిస్తుంది.
ప్రైవేట్ బస్సు, కొండలు కొండ. శ్రీశైలం రూట్ ఎలా ఉంటుందో అలానే ఉంది. ఇట్లా కట్లు కట్లుగా.
వీళ్ళ.
లైట్గా వర్షం స్టార్ట్ అయింది. ముందుకు వెళ్తుంటే లేక్,
ఓం వాసుదేవాయ నమః.
గ్రీనరీ చూడండి, కొండలు.
ఓం ఆదిత్య నమః. ఎస్ఎస్.
के देवता प्रसन्न होकर हर मनोकामना को पूरी करते हैं।
క్లైమేట్ కూడా ఎలా ఎంత బాగుందో, మార్నింగ్ కదా, చాలా బాగుంది, ఎండ తక్కువగా. ఈ జర్నీ కట్లు కట్లుగా ఉంటుంది కదా, వామిటింగ్స్ అవుతాయని డ్రైవర్ ముందుగానే చెప్పాడు, పిల్లలకు వామిటింగ్ అయ్యే సెన్సేషన్ వస్తుంది అనేసి. వచ్చాము గోకర్ణం. ఇక్కడ టూ టెంపుల్స్ ఉన్నాయి, ఒకటి అటు సైడ్ ఒకటి ఉంది. ఇది ఫస్ట్ టెంపుల్. చాలా
ఇక్కడ వస్తాం ఉండలేరా?
లైన్
షర్ట్ ఇప్పిస్తారు.
ఉండనియా?
ఉన్నాయి.
ఎవరు సపోర్ట్ చేస్తలేరా?
గణేష్ మహారాజ్ కి జై జై గణేష.
లోపలి వరకు దర్శనం లేదు, లోపలికి మొబైల్ అలౌ లేదు. మగవాళ్ళు షర్ట్ ఇప్పేసి రావాలి. ఇది ఇంకొక టెంపుల్, లోపలికి వెళ్ళే దారి. లోపలికి వెళ్ళవచ్చు, ఆ దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం. మొబైల్ అలౌ లేదు.
మళ్ళీ ఆడ బీచ్ కాడికి పోయినప్పుడు ఉండవు.
ఇక్కడ షాప్స్ చూడండి ఎలా ఉన్నాయి. ఇక్కడ ఇల్లు చాలా బాగుంది కదా.
ఏ సత్రం ఓయ్, సత్రము రూమ్స్ అవైలబుల్ అని ఉందిగా.
ఇది బీచ్కి వెళ్ళే దారి. ఇక్కడ మసాలా షాప్స్ ఉన్నాయి.
గాడి
డ్రై ఫ్రూట్స్. ఇది బీచ్కి వెళ్ళడానికి లోపలికి. ఆలయం దర్శనం అయిపోయిన తర్వాత బీచ్కి ఒక కిలోమీటర్ వరకు ఉంది లోపలికి.
ఒక పది నిమిషాలు బీచ్లో ఆడి ఫోన్ చేస్తాం.
ఆల్రెడీ వర్షం పడింది కదా,
అంటుండా?
ఆడ మురుడేశ్వర్లు ఉంటుంది బీచ్, ఆడ ఆడదాం.
దగ్గర వర్షం పడుతుందనేసి పెద్ద బండ్లు కూడా వెళ్ళనివ్వలేదు. దాన్ని చూపించి వచ్చేసాము.
మనల్ని వదిలేసిపోతాడు, బట్టలు గిట్టలు అన్నీ ఈయనే మార్చుకోవాలి మనం. ఆరు గంటలకు బస్సు ఉంది, ఆడ పోయి ఎంతసేపు అయినా కూర్చుందాం.
అంత దూరం నుంచి దానికి సంబంధించి
తడవచ్చాడా?
తడవచ్చు. ఇంకేమవుతుంది? ఇంకా తిన్నాను, సైడ్ కొట్టుకొని తిని, ఇట్లా ఇట్లా సైడ్ కొట్టుకొని తిని.
రెండు ఆలయాల దర్శనం అయిపోయింది, బీచ్ చూసాము.
అందులోనే వేసేసి
ఇప్పుడు
అదే అదే డిష్లో
కావాలి.
గోకర్ణంకి జర్నీ స్టార్ట్.
అందులో వేసేసి
केला खाते हैं ना, एक दाव ना अच्छा रहता है केला आपका ही है, बेंगलुरु का नहीं, बेंगलुरु।
గోకర్ణంకి వెళ్ళే రూట్ చూడండి ఎలా ఉందో.
గోవా.
ఇది చూడు, ఓపెన్ ఉంది ఫోర్ కలర్స్.
పడింది, వర్షం పడ్డము,
మచ్చి మార్కెట్ బాగుంది,
బాలేదు.
బిజీ బిజీగా ఉంది అసలు.
మచ్చి మార్కెట్ బాగుంది. మందు కొనొద్దు అంటుండు, ఎట్లా మందు కొనుక్కోవాలి కదా, కర్ణాటకలో దొరుకుతా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends.